జై హింద్ శ్రీమాన్. నా పేరు CH Bharat Reddy. నేను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని VRS retirement అయ్యి వచ్చాను. వచ్చి 1 ఇయర్ అవుతుంది. వచ్చిన తర్వాత స్టేట్ పారామిలిటరీ ఫోర్సెస్ వైస్ ప్రెసిడెంట్గా నన్ను నియమించడం జరిగింది, 23 జిల్లాలు. ఇంకో విషయం ఏంటంటే సార్, మా జవాన్లు క్యాప్స్, I mean BSF అవనే, CRPF అవనే, ITBP అవనే, ఎవరైనా సరే, I mean Central Armed Force ఎవరైనా సరే గోలీ ముందు తింటారు, తర్వాత ఏం చేయాలంటే దుష్మన్ కానీ ఉగ్రవాదులు కానీ ముందుకు వెళ్ళమంటారు. అంత కష్టపడి ప్రాణత్యాగం చేస్తారు. కానీ మాకు ఏంటంటే జవాన్ల కోసం మనకి జీరో మాట. అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కానీ జీరో వెల్ఫేర్ మాట. అందువల్ల ఏం చేయంటే సోషల్ మీడియా మాధ్యమం సే ఆ త్రూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి సార్ దగ్గర కానీ, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, అలాగే శ్రీ నారా లోకేష్ సార్ దగ్గరికి వెళ్ళిన, అలాగే శ్రీ నారా లోకేష్ సార్ దగ్గరికి వెళ్ళొట్టు వీడియో వైరల్ చేయండి సార్. అందరికీ జై హింద్. ఎందుకంటే సార్ నేను చెప్తున్నాను, మేము ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సార్ దగ్గర కానీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు సార్ దగ్గర కానీ, అలాగే నారా లోకేష్ సార్ దగ్గర కానీ నేను ఆల్రెడీ హౌస్ ట్యాక్స్ మాఫీ అనేసి అని చెప్పాము. ఆల్రెడీ హౌస్ ట్యాక్స్ మాఫీ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారన్నమాట. మీ పారామిలిటరీ ఫోర్సెస్ కూడా హౌస్ ట్యాక్స్ మాఫీ అని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చి అది మాకు రాలేదు. మాకేంటంటే ముందుగా నేను ఏంటంటే సార్ చెప్తున్నాను, మాకంటూ ఒక సైనిక బోర్డు అనేది లేదన్నమాట. మాకు ఒక క్యాంటీన్ లేదు. అలాగే ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, మా జవాన్లు ఎవరైనా క్యాప్స్ సభ్యులు ఎవరైనా CRPF అవన, ITBP అవన ఎవరైనా చనిపోయారు అనుకోండి, చనిపోతే వాళ్ళు అంత్యక్రియలు జరిగినంత వరకు అంటే మన శోక్ సలామీ వస్తుంది కదా, ఆల్రెడీ గౌరవ వందనం చేస్తారు కదా సార్, అది వచ్చినంత వరకు అంత ముందే మా డెడ్ బాడీని తీసుకెళ్ళిపోతారు. అలాగే ఎంతోమంది విడోస్ వాళ్ళ హస్బెండ్ చనిపోయినా సరే ఏంటంటే చేస్తారు, హస్బెండ్ చనిపోయినా సరే వాళ్ళకి ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు. మీకు ఒక ఇల్లు ఉంటే కదా సార్, రాత్రి అయినా పగలైనా అక్కడికి వెళ్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద వీళ్ళు ఉన్నారన్నమాట, వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు MLA గారు అయినా MP అయినా ఎవరు ఇల్లు ఉంటే కదా సార్ అక్కడికి వెళ్తారు, ఆఫీస్ అనేది అని పెట్టుకుంటారు, వాళ్ళకి ఒక ఆఫీస్ ఉంటుంది. అలాంటి మాకు ఎందుకు సార్, మా జవాన్లు రిటైర్మెంట్ వచ్చినా సరే మాకు ఎందుకు లేదు చెప్పండి సార్ మీరు ఒకసారి. మాకంటూ ఒక అర్ధ సైనిక బోర్డు ఉండాలని చెప్పామన్నమాట. మాకెవరు మాకు ఇలాగ ఎంత గవర్నమెంట్ భూములు ఇలా రోడ్డు అంతా బోర్డు పడేస్తుంది ఆల్రెడీ మీకు తెలుసు మాట. దాని అంతా చెత్త వేస్తున్నారు మొత్తం అంతా, మొత్తం చెత్త బీర్ బాటిల్ తాగి చేస్తున్నారు. అలాంటి దగ్గర మాకు ఎక్కడో చిన్న ప్లేస్ ఇవ్వండి సార్. ప్లేస్ ఉంటేనే కదా సార్ మేము ఏదైనా చెప్పుకోవడానికి. మాకు ఒక బస్ స్టాండ్ ఉందన్నమాట, బస్ స్టాండ్ రహదారులు బస్ స్టాండ్ ఉంది. మేము బార్డర్లో ఎలా డ్యూటీ చేస్తాం తెలుసు సార్, 24 గంటలు ఉన్న 16 గంటలు డ్యూటీ చేస్తాం సార్. మీరు కావాల్సి మీరు కంపల్సరీ బార్డర్ డ్యూటీ మీరు కంపల్సరీ విజిట్ చేయాలి సార్. ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు సార్ ఎన్నోసార్లు విజిట్ చేశారు, రామ్మోహన్ నాయుడు సార్ ఎన్నోసార్లు చెప్పారు. కంపల్సరీ ఎవరైనా సరే ఏంటంటే ముందుకు వెళ్ళాలన్నమాట. జవాన్ పరిస్థితులు ఉందని తెలుస్తాను కదా సార్, అంత లోతుకి వెళ్తేనే కదా సార్ తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి. ఎంత మేము స్ట్రగుల్ అవుతున్నాం చూడండి. నేను రిటైర్మెంట్ అయిపోయి 14 మంత్స్ అవుతుంది. అయినా సార్ మళ్ళీ డ్రెస్ వేసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చాను సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, కంపల్సరీగా ఇంకోటి మా జవాన్లు ఎలా ఉంటారో మాకు తెలుసు, ఎవరో చెప్పరు సార్ మాకు. అంటే ఈ పరిస్థితిలో ఉన్నారు, ఇంత హీనంగా పరిస్థితులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ వస్తుంది రావట్లేదు అనేసి ఎవరో మమ్మల్ని, మాకు ఉంటేనే కదా సార్ ఎక్కడైనా ఒక బోర్డు ఉంటే దానికి నియమించుకున్నాం ప్రెసిడెంట్ అయినా వైస్ ప్రెసిడెంట్, మళ్ళీ స్టేట్ కమిటీ మాకు ఒకటి నియమించుకున్నమాట. ఉన్నా సరే 50 మీటర్ ఉంది సార్, ఎవరు పట్టించుకున్నారు, ఎందుకు ఎటువంటి ఇలా చెప్పండి సార్ ఒకసారి. ఇప్పుడు మీరు అందరూ ఆలోచించాలన్నమాట. ఒక జవాన్లు ఎంతమంది, ఒక 40-50 వేల మంది ఉన్నారన్నమాట మొత్తం, వాళ్ళ ఫ్యామిలీస్ దాంతోపాటు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే ఆర్మీ బోర్డుకి ఇస్తున్నారు. ఆర్మీ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన బోర్డు, సైనిక బోర్డు మాకు ఎక్కడ ఉంది సార్? సైనిక బోర్డు మాకు, సైనిక బోర్డు ఉంటే మేమే కదా చేస్తాం. సైనిక బోర్డు అనేది మాకు లేదు. ఇప్పుడు ఆర్మీకి వెళ్తే మీరు ఆర్మీ BSF CRPF అని చెప్పి మమ్మల్ని తవ్వేస్తారు. అసలు ట్రైన్లో కూడా చూసాం, ట్రైన్లో కూడా మాకు అక్కడ బాయిబందీ చేశారన్నమాట. ట్రైన్లో కూడా మా ఆర్మీ వాళ్ళని మీకు మీ BSF CRPF లేదు, క్యాప్స్ వాళ్ళకి మీకు ఎక్కడ అథరైజేషన్ లేదు, మీరు ఎందుకు ఎక్కారని చెప్పి ట్రైన్లోంచి కూడా తీసి తోసి వరమాట బయటికి. ఏంటి సార్ మేము డ్యూటీ ఎంత డ్యూటీ మేము చేస్తున్నాం, మమ్మల్ని పట్టించుకుని నాదురు లేదా చెప్పండి సార్? ఓట్లు వేయడానికి మాత్రం అందరూ వస్తారు, మరి ఓట్లు వేయండి ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని చెప్పేసి. మీకు ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తాను, నిజంగా చెప్తున్నాను సార్, ఒక సైనికుడు జాబ్ చేసిన వాళ్ళకి కంపల్సరీగా వాళ్ళకి చేయగలరు సార్ ఏదైనా సరే. అప్పుడే తెలుస్తుంది అన్నమాట బాధ అనేది ఎలా ఉంటుందని సరే. నేను చూస్తాను అనమాట, ఎంత ఎక్కడ చూసినా భ్రష్టాచారం, ఎక్కడ చూసినా ఫ్రాడ్. మాకంటూ ఏటి ఎవరు పట్టించుకోరు. ఎంత మాకు మా దాంట్లో చెప్తున్నాను చూడండి సార్. ఇప్పుడు హస్బెండ్ చనిపోతారు, చనిపోయిన వాళ్ళకి వాళ్ళకి ఇల్లు కూడా లేవు. మాకు తిరుపతి దర్శనం కోసం వెళ్తాం, తిరుపతి దర్శనం కదా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వాళ్ళే డ్యూటీ చేసిన మాకు ఎందుకు సార్? మాకు చెప్పాను, ఒక లెటర్ రాసి ఇచ్చాను మాకు, మీకు అంటే అథరైజేషన్ ఏంటలేదు, మీకు లేదు, పారామిలిటరీ ఫోర్స్ ఎక్కడ లేదు, అథరైజేషన్ లేదని చెప్పి రాసి ఇచ్చాను సార్. మేము మీ మీద ఏంటి మేము యాక్షన్ తీసుకోము. నెక్స్ట్ ఏంటంటే మేము అసలు అడగం ఎక్కడికి వెళ్ళి, మీకు అంటూ ఏట్లేదు, మీరు బార్డర్ డ్యూటీ చేసి బార్డర్ డ్యూటీ బార్డర్లో చావండి అంతే. ఒక లేకపోతే చూడండి ఎలక్షన్ డ్యూటీ అప్పుడు అన్నీ కావాలి, CRPF కావాలి, BSF కావాలి, తర్వాత అస్సాం రైఫిల్ కావాలి, SSB కావాలి, అన్నింటికి కావాలి. ఒక భూకంపాలు వస్తాయి, తర్వాత ఏంటంటే ఫ్లడ్ వస్తుంది అన్నమాట. మన విజయవాడ వరద బాధితులు అయింది, వరద బాధితులు అప్పుడు నెక్స్ట్ అందరూ కలిసి జీతం అయితే కట్ చేస్తారు, 1 day 2 days cut చేస్తారు, అన్ని జీతాలన్నీ కట్ చేస్తారు. అప్పుడు ఎందుకు సార్ కట్ చేస్తారు చెప్పండి మా జవాన్ కోసం? నేను ఎందుకంటే అప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను, నేను ఏదో హీరోని అయిపోతాను కాదు సార్. కంపల్సరీ మా పరిస్థితి మాకు ఇంతమంది ఉన్నారు, ఎవరు పట్టించుకోరు. 24 గంటలు డ్యూటీ చేస్తాడు బార్డర్ జవాన్. డ్యూటీ చేసిన తర్వాత 24 గంటలు 12 గంటలు మీరు అనుకోవచ్చు మాట, జీతం ఇవ్వట్లేదు మీకు అని చాలా మంది అనుకుంటారు అన్నమాట. ఒక్కరోజు ఉన్నాడు సార్ అక్కడ తెలుస్తుంది మీకు, నాయక్ సినిమాలో చెప్తున్నాడు ఒక్కరోజు సీఎం అయినట్టు ఎలాగెత్తారో మీరు కూడా ఒక్కరోజు చేయండి సార్ ఒకసారి తెలుస్తుంది. బార్డర్లో ఒక వారం రోజులు ఉండండి, దండం పెడతారన్నమాట. 20 సంవత్సరాలు వచ్చిన సెల్యూట్ కొడతారన్నమాట. నిజంగానే నిజంగా బిగ్ సెల్యూట్ అని అంటారు అనమాట. నిజంగా చెప్తున్నాను. అక్కడ ఉండడానికి బార్డర్లో నీళ్ళు, నెక్స్ట్ రైఫిల్ కాపాడుకోలేవు, ఫ్యామిలీనే వదిలేవచ్చు కానీ రైఫిల్ వదలలేవు. ఓకే సార్, ఎందుకంటే ఉగ్రవాదులు సార్ మనం ఇప్పుడు పూజలు చేసుకున్నామంటే ఇప్పుడు దసరా అనగా దుర్గా, తర్వాత నెక్స్ట్ దీపావళి అనగా ఇవన్నీ చేసుకున్నట్టే అక్కడ జవాన్ 24 గంటలు డ్యూటీ చేస్తే మీరు ఇక్కడ చేసుకుంటున్నారు, అది ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదు?
చెప్పండి సార్, నిజం చెప్తున్నాను నేను. ఎంత స్ట్రగుల్ అవుతున్నానంటే మీకు అర్థం అవ్వట్లేదు మాట. ఒక కొత్త కూరలు ఏంటంటే ఇప్పుడు ఎందుకు పాడైపోయింది చెప్పండి? ఇప్పుడు కొత్త కూరలు అందరూ పాడైపోతున్నారు. ఎందుకు పాడైపోయింది చెప్పండి? ఒక క్రమశిక్షణ లేదు. డిఫెన్స్ వాళ్ళకి ఎందుకు క్రమశిక్షణ ఉంది చెప్పండి? ఏం అక్కడ ఇక్కడ తయారు చేయలేము. ఒక స్కూల్కి వెళ్తాం, స్కూల్కి వెళ్ళిన తర్వాత జనగణమన ఎన్ని స్కూల్లో పాడేసి చెప్పి ప్రతిజ్ఞ ఎన్ని స్కూల్లో చెప్తున్నారు చెప్పండి? నా దేశాన్ని నెరవేరు కాబట్టి ఇప్పుడు ఎక్కడ లేదు. ఆ స్కూల్ బంద్ చేయండి. నాకే కానీ పదవి వస్తే నేను చేసి చూపిస్తాను సార్. మీ లోపల నేను చేసి చూపిస్తాను, నేను అవుతాను కూడా, నేను నిజం చెప్తాను. నేను ఏదైనా కంపల్సరీ అయ్యాను అనుకోండి సార్, నాకు అంటే సీటు వస్తుంది, నాకు ఏదో ఒకటి వస్తుంది. అప్పుడు నేనంటే ఏదో చూపిస్తాను సార్, అంటే ఇలాగ చేయాలని చూపిస్తాను అనమాట. ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినా ఎవరు పట్టించుకోరు, ఏంటి పట్టించుకోరు. ఎందుకు సార్ అలాంటప్పుడు మాకు? చనిపోవడం మాత్రం సెల్యూట్ కొట్టేస్తారు. దేశం కోసం ఎంతో త్యాగం చేశాడు. నాకు ఎంత ఎమోషనల్ ఫీల్ అవుతుంది చెప్తున్నాను సార్. చూడండి సార్, ఈ వీడియో ఏంటంటే పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి, నారా లోకేష్ సార్ దగ్గరికి, లేకపోతే చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి వెళ్ళి వైరల్ చేయండి సార్. జై హింద్.